Happy evening friends. ఈరోజు క్లాసు మనం చిల్డ్రన్ పాలసీ గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే చిల్డ్రన్ పాలసీ చెప్పుకునే ముందు చిన్న హెల్త్ టిప్, హెల్త్ గురించి ఒకసారి చిన్న కాల్కులేషన్ మనం చూద్దాం ఫ్రెండ్స్. హెల్త్ అనేది సంపదకు దారితీస్తుంది అటండి. హెల్త్ అనేది వెల్త్కి దారితీస్తుంది. ఆ హెల్త్ కాల్కులేషన్ గురించి ఒక ఆయన, ఒక మహానుభావుడు మొన్న ఒకసారి చూశాను, వీడియో చూశాను, అది మీకు చెప్పడానికి ఒకసారి నేను ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇది అంకి ఎంతండి? 10,000. ఇందులో 1 అనేది హెల్త్, సెకండ్ 0 అనేది వెల్త్, థర్డ్ 0 అనేది, థర్డ్ 1 అనేది money, fourth 1 family, 5 1 dreams. ఇక్కడ మనం ఆరోగ్యంగా ఉన్నట్లయితే, అంటే మన హెల్త్ సరిగా మనం డైరెక్ట్ డైట్ ఫాలో అయ్యి, సరైన ఎక్సర్సైజులు, సరైన యోగా, సరైన సిస్టమ్, సరైన నిద్ర, సరైన ఆలోచన, ఇవన్నీ ఉన్నట్లయితే హెల్త్ ఎప్పుడైతే సమృద్ధిగా ఉందో మనం సంపదకు దారితీస్తుంది. హెల్త్ ఏం చేస్తుంది? సంపదను సృష్టిస్తుంది. ఈ సంపద ఏమవుతుందంటే మనీగా కన్వర్ట్ అవుతుందండి. ఎప్పుడైతే మనకి ఆస్తి వచ్చిందో ఆస్తి మనీగా కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైతే మనీ ఏర్పడిందో చక్కని ఫ్యామిలీని మనం ఏర్పాటు చేసుకుంటాం. ఎప్పుడైతే మనీ ఏర్పడిందో చక్కని ఫ్యామిలీని ఏర్పాటు చేసుకుంటాం. ఎప్పుడైతే ఫ్యామిలీ ఏర్పడిందో మన డ్రీమ్స్, మనం ఏవైతే కళలు ఉన్నాయో ఆ కళలన్నీ కూడా మనం నెరవేర్చుకుని మన యొక్క లైఫ్ని ఒక సుసంపన్నమైన దిశగా మనం ప్రయాణం కొనసాగిస్తాం. ఇప్పుడు హెల్త్ అనేది ఉంటే, ఈ హెల్త్ లేకపోయింది అనుకోండి, ఇవన్నీ ఏవయ్యండి? ఈ సున్నాలకి అందరికీ వాల్యూ ఉందా? ఇక్కడ వెల్త్ లేదు, మనీ లేదు, ఫ్యామిలీ లేదు, డ్రీమ్స్ లేదు, టోటల్ జీరో. ఎప్పుడైతే హెల్త్ లేదో ఇవన్నీ కూడా జీరో అయిపోతాయి. అందువల్ల ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీరు చిన్న పెద్ద ఆటకి టెన్షన్ పడొద్దు, లేనిపోని ఆవేశాలకు గురవ్వద్దు. సరైన నిద్ర ఉండాలి, సరైన ఆలోచన ఉండాలి, సరైన సిస్టమేటిక్ లైఫ్ ఉండాలి. అసలు సిస్టమ్ అంటే ఏంటి? సిస్టమేటిక్ అంటున్నారు కదా, సిస్టమ్ ఎలా ఫాలో అవ్వాలి అనే క్వశ్చన్ మనకు వస్తుందండి. ఇందులో సిస్టంలో ఎస్ వచ్చి సేవ్, why వచ్చి యువర్, మరి ఎస్ వచ్చి సెల్ఫ్. ఏమంటున్నాడు? సేవ్ your self, నిన్ను నువ్వు సేవ్ చేసుకోమంటున్నాడు. నిన్ను ఏం సేవ్ చేసుకోమంటున్నాడు? ఏం మనం పొదుపు చేసుకోమంటున్నాడు? నెంబర్ 1 వచ్చి టైము, సిస్టంలో టైము. 2 ఈ వచ్చి ఎనర్జీ, ఎం వచ్చి మనీ.
సిస్టమ్ ఎలా ఫాలో అవ్వాలంటే సేవ్ your self, నిన్ను నువ్వు పొదుపు చేసుకో, నువ్వు నిన్ను కాపాడుకో. ఏం కాపాడుకోమంటే నీ టైం నువ్వు కాపాడుకో. ఎప్పుడైతే నీ టైం నువ్వు కాపాడుకోగలిగావో నీకు మంచి ఎనర్జీ అనేది ఒక బిల్డప్ అవుతుంది. ఎప్పుడైతే నీకు ఎనర్జీ వచ్చిందో నీ కానీ మనీ ఆటోమేటిక్గా నీకు నీ కాళ్ళ దగ్గర నీకు నీ యొక్క ఆచరణ సవ్యంగా ఉన్నప్పుడు, నీ యొక్క ఎనర్జీ లెవెల్ టాప్లో ఉన్నప్పుడు మనీ ఆటోమేటిక్గా నీ కాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పి చెప్తున్నాడు. అసలు సిస్టమ్ ఎలా ఫాలో అవ్వాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు ఉందండి, కారు ఉంది, నా కారే కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను నడుపుతాను, స్టీరింగ్ రకరకాలుగా తిప్పేస్తూ ఉంటాను, ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే నాకు ప్రయాణం సాగుతుందా? నాకు డెస్టినేషన్ నేను రీచ్ అవ్వగలనా? అనుకున్న లక్ష్యాన్ని నేను దరిచేరగలనా? మధ్యలో ప్రమాదం రావచ్చు, లేదా కారే బ్రేక్ డౌన్ అవ్వచ్చు, రకరకాల ఇబ్బంది రావచ్చు, యాక్సిడెంట్ అవ్వచ్చు, లేదా టోటల్గా నా యొక్క గమ్యస్థానాన్ని నేను చేరుకోలేను సిస్టమ్ ఫాలో అవ్వకపోతే. రెండవ ఉదాహరణ ఏంటంటే ఒక సర్జన్ ఉన్నాడు. సర్జన్ అంటే పెద్ద పేరు మోసిన డాక్టర్. ఆయన ఇండియా టాప్ సర్జన్. ఆయన ఒక ఆపరేషన్లోకి వెళ్ళిన తర్వాత సర్జన్ చేసే ముందు సిస్టమ్ ఫాలో అవుతాడు. అనస్థీసియా ఇస్తాడు పేషెంట్కి, ఎక్విప్మెంట్స్ అన్ని రెడీ చేసుకుంటాడు, నర్సింగ్ అందరూ రెడీగా ఉంటారు, ఒక రూమ్ అట్మాస్ఫియర్, ఆక్సిజన్ వగైరా వగైరా అన్ని ఏర్పాటు చేసుకుని అప్పుడు సర్జన్ చేయడానికి ప్రాణాన్ని కాపాడాలనే కృతనిశ్చయంతో పరిపూర్ణంగా అతను స్టార్ట్ చేస్తేనే ఆ సర్జరీ కంప్లీట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. దీన్నే సిస్టమ్. ప్రతిదానికి ఒక సిస్టమ్ ఫాలో అవ్వాలండి. సిస్టమ్ ఫాలో అయితే డెఫినెట్గా మనకి మన విజయం అనేది తథ్యం. అది మీ అందరికీ తెలుసు. ఈ రోజు నుంచి ఆ సిస్టమ్ను ఫాలో అవ్వండి. ఏ టైంలో ఎవరిని కలాలి, ఎవరితో ఏ పాలసీ ఇవ్వాలి అనే విధానం మనకు తెలియాలి. అసలు టోటల్గా ఎల్ఐసిలో ఎన్ని పాలసీలు ఉన్నాయండి? టోటల్గా ఎల్ఐసిలో 30 పాలసీలు ఉన్నాయండి. ఎల్ఐసిలో టోటల్గా 30 పాలసీలు ఉన్నాయి. ప్రతి పాలసీ గురించి కూడా క్షుణ్ణంగా చదవాలి మనం. క్షుణ్ణంగా మనం సబ్జెక్ట్ ఉన్నట్లయితే, మన ప్రొడక్ట్ నాలెడ్జ్ ఉన్నట్లయితే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఎక్కడైనా కూడా మనం ఎల్ఐసిలో ఉన్నటువంటి పాలసీలు ఏ ఇన్సూరెన్స్ సెక్టార్లో కూడా లేవండి. అంటే ఇండియాలో 24 ఇన్సూరెన్స్ సెక్టార్లు పనిచేస్తున్నాయి. అందులో 23 ప్రైవేట్ది, 20 మన గవర్నమెంట్ ఎల్ఐసి. ఎల్ఐసిలో ఉన్నటువంటి ఫీచర్స్తో కలిగినటువంటి ప్లాన్స్ మిగతా 23 కంపెనీల్లో ఎక్కడైతే దొరకవు. మనకి తెలిస్తే, మనకి తెలియాలి. తెలియాలంటే ముందు ఏం చేయాలి? ఆల్రెడీ మీకు బుక్ ఇచ్చాడు, బుక్ బాగా చదవాలండి. ఇదేంటంటే క్రిస్టియన్కి బైబిల్ ఎలాగో, హిందువుకి భగవద్గీత ఎలాగో, ఖురాన్ అనేది మహమ్మద్కి ఎలాగో, ఈ బుక్ అనేది మనకు అలాగండి. ఈ బుక్ బాగా చదవాలి. ఈ బుక్లో ప్రతి పేజీ క్షుణ్ణంగా చదవాలి. 30 పాలసీలు కూడా ఈ బుక్లో ఉన్నాయి. ప్రతి పాలసీ గురించి క్షుణ్ణంగా చదవాలి. అలాగే మనకి చాలామంది, కొంతమంది నేను డౌట్స్ చెప్పారు మొన్న, ఒక పాలసీ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు, అంటే పాలసీ ఉంటే రెండో పాలసీ ఇవ్వకూడదా అనే ఉద్దేశంతో ఉన్నారు. ఇవ్వచ్చండి, ఎన్ని పాలసీలు అన్నీ ఇవ్వచ్చు. వాళ్ళకి ఏముండాలంటే ముందు హెల్త్ బాగుండాలి, తర్వాత సఫిషియెంట్ ఏజ్ ఉండాలి, తర్వాత ఇన్కమ్ ఉండాలి.
ఆరోగ్యవంతుడై ఉండాలి, సరైన వయసు కలిగిన వాడై ఉండాలి, ఇన్కమ్ ఉండాలి. వీళ్ళకి ఎంత ఇవ్వచ్చు పాలసీ? మనం ఫస్ట్ ఇన్కమ్ అని చెప్పాను. ఇన్కమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 లక్షలు ఉందనుకోండి సంవత్సరానికి వాళ్ళకి ఇన్కమ్, 2 లక్షలు 10 టైమ్స్ అంటే 20 లక్షలు పాలసీ ఇవ్వచ్చండి వాళ్ళకి. 2 లక్షలు ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మామూలు సాదా కూలి పని చేసుకునేవాడికి కూడా ఇవాళ 2 లక్షలు ఇన్కమ్ ఈజీగా వస్తుంది. ఎందుకంటే నెలకి 10,000 లెక్కేసుకోండి, సంవత్సరానికి ఎంత అవుతుంది? 30,000 అవుతుంది. అలాగైతే 3,60,000 అవుతుంది. కానీ నెలకి 6,000 లెక్కేసుకున్నా కూడా 2 లక్షలు ఈజీగా వస్తుంది. ఆ 2 లక్షలు ఇన్కమ్ ఉన్నవాడికి మనం 20 లక్షల వరకు ఇవ్వచ్చండి. ఏదో ఎదిగితే అతనికి లక్ష, 1,50,000, 2 లక్షల బాండ్ ఉంటుంది. ఒక బాండ్ ఉండగానే మీకు పాలసీ ఎవరని చెప్పి మనం ఆయన్ని స్కిప్ చేసేస్తాం, ఎస్కేప్ అయిపోయి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి స్కిప్ చేసేస్తూ ఉంటాం. 2 లక్షల పాలసీ ఉన్నట్లయితే ఆయన ఇంకా ఇంకో 5 బాండ్లు ఇవ్వచ్చండి. 5 బాండ్లు సారీ ఇంకో 9 బాండ్లు ఇవ్వచ్చు. అంటే 2 లక్షల బాండ్లు ఇంకో 9 బాండ్లు 20 లక్షల వరకు ఆ వ్యక్తికి పాలసీలు ఇవ్వచ్చండి. డౌట్ క్లారిఫై అయింది కదా. అంటే మన ఇయర్లీ ఇన్కమ్ ఎంత అయితే ఉందో దానికి 10 టైమ్స్ మనం ఇవ్వచ్చు. ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. ఈరోజు సబ్జెక్ట్ వచ్చి పిల్లల పాలసీ. పిల్లల పాలసీ ఎల్ఐసిలో చక్కని మన కొత్తగా వచ్చిన policy Amrit Bal. Table number 7774 Amrit Bal policy. పిల్లల పాలసీ ఎందుకు మనం అంత బాగా తెలుసుకోవాలంటే, ఈరోజు కటిక పేదవాడు కూడా పిల్లలు బాగా చదివించుకోవాలి, పిల్లల్ని సరైన విధానంలో పెంచాలి, వాళ్ళ మంచి పొజిషన్ రావాలి. ఏదో మన బతుకులో ఎలా కంగారిపోయి మనం ఏదో బతికేస్తున్నాం, మనకులా కాదు మన పిల్లలు రేపొద్దున మనకంటే ఉన్నత స్థాయికి ఎదగాలి అనే కృతనిశ్చయంతో చాలా ఎక్కువ కష్టపడుతున్నారండి. ఆడి కూలి పనికి వెళ్ళిపోయినా సరే కానీ పగలు రాత్రులు ఓవర్ డ్యూటీ చేసి మరీని పిల్లలకి చక్కని విద్యను అభ్యసించడానికి కాన్వెంట్లో పంపిస్తున్నాడు, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో పంపిస్తున్నాడు, మంచి యూనిఫామ్ వేస్తున్నాడు, అన్ని రకాల అవసరమైన దానికంటే కూడా ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు పిల్లలకి. ఎందుకు? పిల్లల మీద ఉన్న మక్కువ, పిల్లలు రేపు పొద్దున మంచి భవిష్యత్తు ఇవ్వాలని కృతనిశ్చయంతో. ఆ భవిష్యత్తు ఇవ్వాలనుకున్నట్లయితే ఈ రోజు ఈ అమృతబాల్ పాలసీ తీసుకున్నట్లయితే పిల్లల్ని మనం ఏవైతే ఆశించామో, పిల్లల యొక్క వృద్ధి ఏ రకంగా ఆశపడుతున్నామో అది 100% నెరవేరుతుందండి. ఎందుకు నెరవేరుతుంది అని అంటే అమృతబాల్ పాలసీలో ఒక చక్కని ఒక సెల్లింగ్ పాయింట్ ఉందండి, చక్కని భరోసా ఒకటి ఉంది. ఏంటంటే అది 80 రూపీస్. ఇది గ్యారంటీ ఎడిషన్ అండి. అమృతబాల్ పాలసీలో ఈ క్షణం నుంచి పాలసీ తీసుకున్న క్షణం నుంచి 1000కి 80 రూపాయలు సంవత్సరానికి గ్యారంటీషన్ ఇస్తానండి. ఈ గ్యారంటీషన్ ఉన్న పాలసీ పిల్లల పాలసీలు ఏమీ లేవు. ఇదివరకు మా టైంలో అయితే ఒక 15 సంవత్సరాల కిందటంటే కోమల జీవన్ ఉండేది. కోమల జీవన్ పాలసీ ఉండేది, గ్యారంటీ ఎడిషన్ పాలసీ. అది 75 రూపాయలు ఉండేది. అది క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ పాలసీ రాలేదు, ఈ అమృతబాల్ ఒకటి తప్పించి. ఈ అమృతబాల్లో గ్యారంటీషన్ ఎందుకంటున్నానంటే నేను ఇప్పుడు జీవన తరుణ్ కానీ చిల్డ్రన్ మనీ బ్యాక్ కానీ అది బోనస్లతో కూడినటువంటి పాలసీ అండి. అంటే ఒక్కొక్క యాప్లో మెచ్యూరిటీ ఒకలా చూపెడుతూ ఉంది. ఎందుకంటే బోనస్ రేట్లు అనేది ఆ కంపెనీ యొక్క స్థితిగతులు బట్టి ఉంటుంది, ఆ పాలసీలో వచ్చినటువంటి క్లెయిమ్ రేషియోని బట్టి ఉంటుంది, అలాగే గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు బట్టి ఉంటుంది బోనస్ రేట్ అనేది. బోనస్ అనేది అప్ అండ్ డౌన్ అవ్వచ్చు. అంటే మన మెచ్యూరిటీ వాల్యూ మనం చెప్పింది ఒక 25,000 కానీ 50,000 అటు ఇటు రావచ్చండి. మనం ఎక్కువ చెప్పడానికి లేదు, ఎందుకంటే బోనస్ రేట్లు ఉండి కొద్ది కూడా తగ్గిపోయి పరిణామాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్ల, ఈ యొక్క క్లెయిమ్ రేషియో వల్ల అన్ని రకాలు కూడా బోనస్లకి ఎఫెక్ట్ చూపుతూ ఉన్నాయి. అందువల్ల ఇటువంటి పాలసీ మనం ఇచ్చినట్లయితే మన గౌరవ మర్యాదలకు కానీ మన విధి విధానం కానీ ఎక్కడా భంగం వాటిల్లదు. ఇది 100% వాస్తవం. ఇందువల్ల 80 rupees per annum 1000 rupees, అంటే 1000 రూపాయలకి 80 రూపాయలు గ్యారంటీషన్ ఉందండి. అసలు ఈ పాలసీ ఎవరికి ఇవ్వచ్చు అంటే 30 రోజులు కంప్లీట్ అయిన పిల్లల నుంచి, అంటే 0 ఇయర్స్ అంటే 30 రోజులు కంప్లీట్ అయిన పిల్లల దగ్గర నుంచి మనం 13 సంవత్సరాల వయసు వరకు ఈ పాలసీ ఇవ్వచ్చండి. 30 రోజుల వయసు దగ్గర నుంచి 30 రోజుల వయసు దగ్గర నుంచి 13 సంవత్సరాల వరకు కూడా ఈ పాలసీ మనం ఇవ్వచ్చు. ఈ పాలసీ ఎలా ఇవ్వచ్చు అంటే మినిమం సమ్ అష్యూర్డ్ 2 లక్షలండి. ఇది మనం సింగిల్ ప్రీమియం కింద ఇవ్వచ్చు, లేదు కదా లిమిటెడ్ ప్రీమియం అంటే జీవన్ తరుణ్ జీవన చిల్డ్రన్ మనీ బ్యాక్ లాగా 18 సంవత్సరాల పాటు కట్టండి, 25 సంవత్సరాలు వచ్చే వరకు ఇది కాదు. అక్కడ లిమిటెడ్ ప్రీమియం, లిమిటెడ్ టర్మ్ అండి. లిమిటెడ్ టర్మ్ అంటే ఏంటి అంటే డబ్బులు కట్టే టర్మ్. 5 సంవత్సరాలు కట్టొచ్చు, 6 సంవత్సరాలు కట్టొచ్చు, లేదు కదా 7 సంవత్సరాలు కట్టొచ్చు. సింగిల్ ప్రీమియం అయితే ఒకసారే కట్టేది, ఈ సంవత్సరం సంవత్సరం కట్టేది అయితే 5 సంవత్సరాలు కట్టొచ్చు, లేదు కదా 6 సంవత్సరాలు కట్టొచ్చు, 7 సంవత్సరాలు కట్టొచ్చు. అంటే అసలు ఎప్పుడు మెచ్యూరిటీ అవుతుందంటే ఇది పిల్లలకి 18 ఇయర్స్ నిండిన వెంటనే మనం మెచ్యూరిటీగా పెట్టుకోవచ్చండి. మినిమం మెచ్యూరిటీ వయసు, minimum total term 18 years. Maximum maturity age ఎంత? మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ 25 ఇయర్స్. అంటే 25 సంవత్సరాలు వచ్చేనాటికి పిల్లలకి మెచ్యూరిటీ అయిపోతుంది. ఒక 7 సంవత్సరాలకి మనం 2 లక్షలు సమ్ అష్యూర్డ్ తీసుకున్నాం అనుకోండి, 7 సంవత్సరాల టర్మ్కి మనం కడితే సంవత్సరానికి సుమారుగా 28,000 పడుతుందండి. సంవత్సరానికి 28,000 పడితే మనం 25వ సంవత్సరంలో ఆ వ్యక్తికి ఎంత మెచ్యూరిటీ అవుతుంది? ఇది మనం యాప్ చూడక్కర్లేదండి, కాలిక్యులేట్ చేసేయచ్చు. ఎలాగ చెప్పనా, 25 సంవత్సరాలు టర్మ్ కాబట్టి ఇక్కడ గ్యారంటీషన్ ఎంత చెప్పిన 80 రూపాయలు చెప్పాను, అంటే 1000కి 80 రూపాయలు. సమ్ అష్యూర్డ్ ఎంత చెప్పాను? 2 లక్షలు. అంటే 25 సంవత్సరాలు ఇంటూ 80 రూపాయలు ఇంటూ 2 లక్షల సమ్ అష్యూర్డ్ ఎంత అయిందండి? 2 8 16, 2 8 16, 16 25, 16 25 ఎంతండి?
4 లక్షలు. ఇక్కడ 4 లక్షలు గ్యారంటీస్ వచ్చి 4 లక్షలు. సమ్ అష్యూర్డ్ ఎంత అండి? సమ్ అష్యూర్డ్ 2 లక్షలు. అంటే 6 లక్షల రూపాయలు వాళ్ళకి మెచ్యూరిటీ వాల్యూ వస్తుంది పిల్లలకి. ఈవేళ 7 సంవత్సరాల పాలసీ కట్టినట్లయితే 25వ ఏటనే వాళ్ళకి వచ్చే అమౌంట్ 6 లక్షల రూపాయలు ఇస్తారండి. వాళ్ళు కట్టే అమౌంట్ ఎంత అవుతుంది? సుమారుగా 1,94,000 దాకా అవుతుందండి. వాళ్ళు కట్టే అమౌంట్ 1,94,000 దాకా అవుతుంది. వాళ్ళకి 6 లక్షల రూపాయలు ఇస్తాడు. ఇదే పాలసీని సంవత్సరం సంవత్సరం కట్టకుండా సింగిల్ డిపాజిట్ వేస్తారనుకోండి, సింగిల్ డిపాజిట్ అయితే కేవలం వాళ్ళకి 1,34,000 పడుతుంది. అంటే 50,000 రూపాయలు తగ్గిపోతుంది. చూడండి, ఇక్కడ 50,000 రూపాయలు తగ్గిపోతుంది సింగిల్ డిపాజిట్ ఒకసారి వేసేస్తే. ఎవరికి చెప్పాలంటే ఇవి గ్రాండ్ మదర్స్ ఉంటారండి, అమ్మమ్మ తాతయ్యలు, వాళ్ళకి పిల్లల పేరు మీద వేసుకుంటాం, కొన్నా కానీ డబ్బులు ఉన్నాయి, మా మనవరాలకి వేస్తాం, మనవడికి వేస్తాం, వాడు పెళ్లి వయసు వచ్చేసారు, అమ్మాయి పెళ్లి వయసు వచ్చేసారు అన్న టైప్లో ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి సింగిల్ ప్రీమియం చెప్పాలండి. 1,34,000 అప్పుడే పుట్టిన పాపకి ఇస్తే ఆ పాప 25వ సంవత్సరం వచ్చేసరికి వాళ్ళకి 6 లక్షలు వస్తుందండి. ఎంతమందో చూసారా? మీరు ఒకసారి నేను ఇచ్చిన బుక్ ఒకసారి బాగా చదవండి, ప్రతి పేజీ క్షుణ్ణంగా చదవండి. అవసరమైతే యూట్యూబ్లో కూడా చూడండి. మంచి చక్కగా చెప్తున్నారు, చాలా నీట్గా చెప్తున్నారు, మంచి కలర్ఫుల్గా అక్షరాలతో, చాలా బొమ్మలతో, సిరీస్తో చాలా బాగా చెప్తున్నారండి. ఈ అమృతబాల పాలసీ అనేది ఎక్సలెంట్ ప్లాన్. ఇది చక్కగా ఇది మీరు 5, 6, 7 సంవత్సరాలు ఏ సంవత్సరాలు పెట్టచ్చు. 25 ఏటని మెచ్యూరిటీ అవుతుంది. మెచ్యూరిటీ తీసుకోవడంలో కూడా కాల్కులేట్ ఈవేళ చేయొచ్చు మనం. అంటే ఏ రోజు ఈవేళ అంటే యాప్ ఉపయోగించకుండా డైరెక్ట్గా పేపర్ మీద రాసి ఇచ్చేయచ్చు వాళ్ళకి 80 రూపాయలు గ్యారంటీషన్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అమృతబాల పాలసీ అనేది ఇది మనం ఈ నెలలో బాగా ఇది పాపులర్ అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్లో కూడా ఈ అలచల్ చేస్తుంది, అలాగే స్టేటస్లు కూడా విపరీతంగా వస్తుంది అమృతబాల గురించి. మీకు చక్కని కొద్దో గొప్ప మీకు ఒక అవగాహన ఉంటుందని చెప్పి నేను చెప్పడానికి ప్రయత్నించాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకసారి నేను చెప్పిన ఆ బుక్, నేను ఇచ్చినటువంటి బుక్ తీసి ఒకసారి అమృతబాల్ బాగా చదవండి, యూట్యూబ్లో కూడా చూడండి. 2-3 ఉదాహరణలు మీరే చేసి కాల్కులేట్ చేయండి, నలుగురికి పంపించండి. Okay friends, I wish you all the best. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.